లేని లేని అండి. సాయిబాబు దా దా, దా, మాట్లాడుకుంటాం. అట్లా వీడికాడ కరెక్ట్. హలో, ఇది ఖరాబే మట్టి కుప్ప నీ అనుకోండి, అన్ని ఒక్కసారి అయితే చూడు, ఈ రోడ్డు ఇదంతా ఓ నువ్వు పుట్టినప్పటి అంతేనే కదా, ఒకటి అనుకోండి అయితే మళ్ళీ కచ్చ రోడ్ అయింది, అటు డాంబర్ రోడ్ అయింది. నమస్తే మేడం. నమస్తే. నమస్తే. అంతా తెలుస్తుంది. మరి పాత సోపతే గెలిపించి అటు ఇటు పోతే మరి అదే రెడ్డి గారు కంగ్రాచులేషన్ అడ్వాన్స్. అరకత్ర
योरारुणीमहे गातुं यज्ञाय गातुं यज्ञपतये दैवे स्वस्तिरस्तु नः स्वस्तिर्मानुषेभ्यः ऊर्ध्वं जिगातु भेषजं शं नो अस्तु द्विपदे एषं चतुष्पदे। ॐ शान्ति शान्ति। नमो वयं ॐ तद्वायुः।
నమో వయం ఓం తద్వాయుః రాజోనిపుమతో పురః యత్పురుషం యవధుః కవితాధ్యకల్పయన్నో ముఖం కిమస్సు బాహు గురుతిద్విషः అద్యాగం శూద్రో జాతః చంద్రమా మనసో జాతః చక్షుః సూర్యో జాతః ముఖాంద్రిచ్చగ్నిశ్చ ప్రాణాద్విజాయः తదాహ హంతో ఆదిత్యవర్ణం అగ్నిశ్చరాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేరో బృహస్పతి.
తిరుపతి సెక్రటరీ రావా?
ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రచాగ్నిశ్చరాష్ట్రం ధారయతాం ధ్రువం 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 దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః
ఇటుక పెట్టు సార్. ఎంపీఓ గారు
చైతన్య
కృష్ణ
వస్తున్నాయి సార్, వస్తున్నాయి.
కుడికాలు పెట్టాము. పో చైతన్య పో.
ఓకే.
ఇంకొకటి.
ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త్రింగచ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
మేడం, ఎంఈఓ రండి.
నా సెక్రటరీ గారు రెడీ,
ఇది స్పెషల్ ఆఫీసర్.
డామినేట్ చేస్తున్నారు బాగా అన్న కొంచెం గిట్టున్నారు.
సెక్రటరీ
చైతన్య.
అరే రావాయను బాగా కూర్చో ప్రకాష్, ఇప్పుడు కూర్చోండి బిడ్డ, మంచి కూర్చోండి. అటు చూడండి, అటు చూడండి. తహసీల్దార్ గారు ఏడున్నారు? దా. నేను అరవై రెండు కూర్చుంటాను. ఎలానా అందరికంటే పెద్ద మనిషి
చాలా కష్టపడ్డాడు.
వృత్తిలో భాగమైన మన గొల్లపల్లె గత ప్రభుత్వంలో నూతన గ్రామంగా గుర్తించబడి ఈరోజు గ్రామ పంచాయతీని ఏర్పాటు చేసుకుని నూతన భవన ప్రారంభోత్సవ సందర్భంలో మమ్మల్ని ఆహ్వానించిన అధికారులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మరీ ముఖ్యంగా మా గొల్లపల్లి గ్రామస్తులకు శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఒకటి శుభాకాంక్షలు, కొత్త గ్రామ పంచాయతీ అయింది. రెండవది, నినాక మొన్ననే అందరికీ రైతు బంధు కూడా వచ్చింది. ఎందుకంటే అందరు రైతులు కాబట్టి కొంత రుణమాఫీ కొందరు కాక ఎదురు చూస్తా ఉన్నారు. అయిన వాళ్ళకే మంచిగా రెండు లక్షల దానికి అయినాయి. కొన్ని రకరకాల కారణాలు కొందరికి కాలేదు. మరి ఈరోజు ఇక్కడ గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసుకున్నాం. వ్యవసాయం చేసే దినం, ఎక్కువ మంది వ్యవసాయ చేసేవాళ్ళు లేదా కొంతమంది గొర్రెలు కాసుకొని జీవించే కుటుంబాలు ఇక్కడ ఉన్నాయి. మీరందరూ కూడా మంచి సుపరిచితులు. నన్ను మీరందరూ ఆశీర్వదించి గెలిపించారు. గెలిపించినాక కొత్త గ్రామ పంచాయతీ అయింది. అయినాక చాలా రోడ్లు కూడా మనం పోయిన టర్మ్లో వేసినాం. ఈసారి కూడా మళ్ళీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తూ మరి మొన్న ఈ మధ్యకాలంలో కూడా దాదాపు పదిహేను లక్షల రూపాయలు, ఇరవై ఒక్క లక్షల రూపాయల రోడ్లు వేయడం జరిగింది. మున్ముందు కూడా తప్పకుండా ఇదే విధంగా నిరంతరం అభివృద్ధి చేసుకుంటూ పోదాం. దాంతో పాటుగా పేద పిల్లలు ఉంటే ప్రభుత్వ పాఠశాలల్లో ఇప్పటికే పుస్తకాలు కావచ్చు, డ్రెస్సులు అవన్నీ కూడా వచ్చేసినాయి. కొన్నిట్లో ఇంగ్లీష్ మీడియం చెప్తా ఉన్నారు. నేను కూడా గట్లనే సర్కార్ బల్లే చదివి వచ్చిన, సర్కార్ బల్లే చదివిన అనుకునేరు ఈ అంతరం అక్కడ భూములు బాగున్నాయన సర్కార్ బల్లే చదివినా మన ముఖ్యమంత్రి కూడా సర్కార్ బల్లకే చదివి వచ్చిండు కాబట్టి సర్కార్ బల్లల్లో మంచి చదవచ్చే విధంగా, అదేవిధంగా మరి వైద్యం కూడా అందరికీ అందుబాటులో ఉండాలి. దాంతో అనుగుణంగా వైద్యం, వీటన్నిటికంటే ముఖ్యంగా మొన్న మా మైక్లో మాట్లాడినప్పుడు టీవీలలో చూసింది కావచ్చు, రైతును మర్చిపోయినోడు ఒకడు బాగుపడాడు, ఆ సర్పంచ్ కాదు కదా వార్డు మెంబర్ కూడా గెలడని చెప్పాడు ముఖ్యమంత్రి. కావాలన్నా ఎంపీటీసీ గెలాలన్నా, మండల ప్రెసిడెంట్ కావాలన్నా, ఎమ్మెల్యే కావాలన్నా, నేను వారు ముఖ్యమంత్రి రైతులే కాబట్టి డెబ్బై లక్షల రైతుల కుటుంబాలలో తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇవాళ రైతు బంధు ఇచ్చిన ప్రభుత్వం మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. గత ప్రభుత్వ హయాంలో ఇచ్చే కళ్యాణ లక్ష్మి కావచ్చు, మిగతా అన్ని ఇచ్చుకుంటూ బిడ్డల పింఛను ఇచ్చుకుంటూ రైతు బంధును ఈసారి రైతు భరోసా అని పేరు పెట్టి ఇంకా వెయ్యి వెయ్యి రూపాయలు ఎకరానికి ఎక్కువ ఇచ్చుడు కార్యక్రమం చాలు చేసిండ్రు. ఇది నిరంతరం కూడా కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తూ, మరి ఇక గత ప్రభుత్వ హయాంలో అటు పనిచేసాం కాబట్టి వాగ్దాటినాక తెప్పదలిగేది, అప్పుడు చేసినవి కూడా అప్పుడు మంచి కొన్ని జరిగినాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇంకా అద్భుతంగా పనిచేస్తూ ఉన్నారు. మనం చెప్పిన ఇంకా పదేళ్ళు అధికారంలో ఉంటాం, బ్రహ్మాండంగా పనిచేస్తామని చెప్పి బలగుద్ది మరి చెప్పారు. అన్నట్టే ఒక్కటొక్కటిగా ముందరికి తీసుకెళ్తా ఉన్నారు. మన ప్రాంతంలో కూడా ఈ గ్రామాల అభివృద్ధికి మనం చూసి ఇరవై ఒక్క లక్షల రూపాయలు ఒక రోడ్డుకు వచ్చినాయి. కొన్ని రోడ్లు మనం పాత బకాయిలు చెల్లిస్తే ఇవాళ మన వెల్దుర్తికి వెళ్ళి బాల రోడ్డు వేయడం జరిగింది. మోతే వెల్దుర్తి రోడ్డు బచ్చ లేక కొంచెం ఇబ్బంది అవుతుంది. ఆ విషయం ఇదివరకే కాంట్రాక్టర్ టెండర్ వేసిండు, నేను మాట్లాడినా ఒక్కటొక్కటిగా తప్పకుండా చేద్దాం, పాత బకాయిలు చెల్లించుకుంటూ మళ్ళీ కొత్త పనులు కూడా మొదలు పెడదామని చెప్పి తెలియజేస్తూ, కొంత లేట్ అయింది. ఎందుకంటే మన యువత, ఇది మీరు వినాలి, పిల్లగాళ్ళు సాట్ సాటుపోయి సిగరెట్ పట్టుడు, గంజాయి పట్టుడు, కొంతమంది చాలా చెడిపోయి మందమ్ముతురు, ఈడ పెట్టుకొని ఇట్లా పీల్చుకున్నాడు, గోర్లలో పెట్టుకొని ఇట్లా గోర్లు కొరికినట్టు కొరుక్కుంటా సపరిచుడు, వాటి చాక్లెట్లు అమ్ముడు, ఐస్ క్రీములలో కూడా మేము కలిపి అమ్ముతున్నారు. పిల్లగాళ్ళను మాదక ద్రవ్యాలకు అలవాటు చేస్తున్నారు. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఇటువంటి వాటికి దూరం ఉండాలని చెప్పి ప్రపంచవ్యాప్తంగా ఇంటర్నేషనల్ యాంటీ డ్రగ్ డే ఉంది. యాంటీ డ్రగ్ డే, ట్రాఫికింగ్ కావచ్చు, వీటన్నిటికీ. మరి దీనిపైన జగిత్యాలలో పెద్ద ఎత్తున ఇప్పటిదానికి ఎస్పీ గారు, కలెక్టర్ గారు, అందరు అధికారులు, వైద్యాధికారులు, విద్యాధికారులు పెద్ద కార్యక్రమం జరిగింది. అలవాటైతే ఏమవుతారు పిల్లలని, నర్సింగ్ కాలేజ్ పిల్లలు ఒక నాటకం వేసి మరీ చూపెట్టిండ్రు. అదేవిధంగా ఒక పల్లెటూరు మన గొల్ల వేషం వేసుకొని గొంగడి కప్పుకొని పాట పాడుకుంటూ కూడా అర్థమయ్యే విధంగా చూపెట్టారు. రాత్రి తొమ్మిది గంటలకు లోకల్ ఛానల్ వస్తాయి, నేను కూడా వాళ్ళకు రిక్వెస్ట్ చేస్తా తప్పకుండా అదేమని అందరూ కూడా మీ మీ గ్రామాలలో ప్రజాప్రతినిధులు చుట్టుపక్కల గ్రామాలకు కలిసారు. అందరూ కూడా ఒక అవగాహన వచ్చే విధంగా పెద్ద కార్యక్రమం జరిగింది. అందుకోసం లేట్ అయింది తప్ప వేరే కాదని చెప్పి తెలియజేస్తూ ఇక్కడ నుంచి మెడికల్ కాలేజ్కి వెళ్ళాలి. అది కూడా కొద్దిగా పని ఆగిపోయింది, ముందరికి తీసుకెళ్ళేది ఉంది. నిన్నంతా అదే మీటింగ్ చేసినాం. పత్రికలలో వచ్చి ఉంటుంది, కలెక్టర్ గారిది మాది ఎక్కడన్నా ఫోటో వచ్చి ఉంటుంది. మరి ఇవన్నీ కూడా ఒక్కటొక్కటి ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తూ దీని తర్వాత మా కుమరయ్య అడుగుతా ఉంటే తప్పకుండా నీతో మాట్లాడకపోతే ఇట్లా కుటుంబ.